శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నా ప్రీతి కొరకు నాకు శేషభూతుడవై నేనే కర్తనని భావించుచు నా సంకీర్తనము, నా పూజ, నాకు నమస్కారము మొదలగు కర్మలు చేయుచు ఈ ప్రపంచమంతా నా వలన నియమింపబడుచున్నట్లు నాకు శేషభూతమైనట్లు అనుసంధానము చేసుకోవలెనని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఇప్పుడు దశమో అధ్యాయ. ఇంతవరకు అంగసహితమైన భక్తి యోగము చెప్పబడినది. ఇక భక్తి కలుగుటకు, వృద్ధి చెందుటకు భగవంతుని అనుగ్రహము కారణము. కావున అతని యొక్క సర్వస్వాతంత్ర్యము అనగా నిరంకుశత్వము, ఐశ్వర్యము మొదలైన అనంత కళ్యాణ గుణగణములు వివరింపబడుచున్నవి. అట్లే సమస్త జగత్తు ఆ పరమాత్మ శరీరమని, పరమాత్మ జగత్తునకు ఆత్మస్వరూపుడని, అతడే ఈ ప్రపంచమును నడుపువాడని వివరించుచున్నాడు. శ్రీ భగవాను ఉవాచ. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తే అహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీకృష్ణ పరమాత్మ ఇంకనూ ఈ విధముగా చెప్పసాగినాడు. అర్జున, నీ మేలు కోరి నీకు ప్రీతి కలుగుటకై చెప్పు మంచి మాటలను ఇంకనూ శ్రద్ధతో వినుము. అర్జున, నా మహత్యమును విని నీవు చాలా సంతోషపడితివి. అట్టి నీకు నా భక్తి కలుగుట, వృద్ధి చెందుట వంటి హితకరములు కలుగవలెనని నా మహత్యమునకు సంబంధించిన గొప్ప విషయములను నీకు చెప్పబోచున్నాను. వీటినన్నింటినీ సావధానముగా వినుము. నేను దేవతల కంటే, మహర్షుల కంటే అధిభూతుడను. కావున దేవతలకు కాని మహర్షులకు కాని నా పుట్టుక మొదలైన విషయాలు తెలియవు. దేవతలకు మహర్షులకు అతీంద్రియ శక్తి కలదు. వారు గొప్ప జ్ఞానము కలవారే అయినను నా యొక్క నామ, కర్మ, స్వరూప, స్వభావాలు మొదలైనవి చక్కగా తెలిసినవారు కాదు. దేవతలు, మహర్షులు మొదలగు వారందరికంటే వారి స్వరూప జ్ఞాన శక్త్యాదుల కంటేనూ నేనే ప్రథముడను. కావున వారు దేవతలు మహర్షులగుటకు కారణమైన పుణ్యానుగుణ జ్ఞానమును నేనే వసగి తిని.
ఆ జ్ఞానము చాలా పరిమితమైనది. కావున పరిమిత జ్ఞానమున్న దేవతలు మొదలైన వారు నా యొక్క స్వరూపము, స్వభావము మొదలగు విషయములను చక్కగా తెలుసుకొనజాలరు. నా యొక్క స్వరూపము, యథార్థ విషయము దేవతాదులకు కూడా తెలియరానిది. కావున భక్తి కలుగుటను నిరోధించు పాపమును తొలగించు ఉపాయమును ఇట్లు తెలుపుచున్నాడు. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః స మర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. నేను జన్మరహితుడనని, అనాది అని, ప్రపంచమునకంతా స్వామి అని తెలిసినవాడు మోహరహితుడు. అట్టివానికి సమస్త పాపములు తొలగిపోవును. జన్మలేనివాడు అజుడు. ఈ మాట వలన పరమాత్మ వికారి ద్రవ్యమైన జడ పదార్థము కంటే, అచేతనముతో నుండు చేతనుని అనగా జీవుని కంటే విలక్షణుడు అని తెలియుచున్నది. జన్మ అనగా చేతనునకు కర్మజనితమైన అచేతన సంసర్గము. అనాదిం అనే పదము చేత ఆదియుక్తుడు అజుడైన ముక్తాత్మ కంటే పరమాత్మ విలక్షుడని చెప్పబడినది. ముక్తాత్మ కూడా అజుడు, కానీ ఆదియుక్తుడు. అతనికి హేయమైన జడవస్తు సంబంధము పూర్వమున ఉన్నందువలన అజత్వ, ఆదిమత్వ పదార్హత ఉన్నది. అజత్వ, అనాది అనే పదముల వలన పరమాత్మ పైన తెలిపిన ఆదిమత్వమునకు అజత్వమునకు యోగ్యుడు కానందువలన ముక్తాత్మ కంటే విలక్షుడగుచున్నాడు. వేదము కూడా నిరవధ్యం అని ఇదే విషయమును పేర్కొనుచున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.